జై శ్రీరామ్. ఇవాళ దేశ రాజధాని కాషాయమయం కాబోతుంది. ప్రజలు కూడా అవినీతి రహిత పాలన కోరుకుంటున్నారు దేశం మొత్తం. సో ఇవాళ ఆప్ పార్టీ పరిస్థితి ఏంది? అవినీతిమయంలో కూరుకున్న పార్టీ ఏదైనా ఉందంటే ఆప్ పార్టీ. మరి అలా తెలంగాణ నుంచి కూడా నిన్న రాష్ట్ర నాయకులందరూ కూడా ఢిల్లీ బయలుదేరినారు. మరి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేసి పోయినారో నాకు తెలియదు, కానీ ఇవాళ రాహుల్ గాంధీని సెల్ఫ్గా వాళ్ళని వాళ్ళు ఓదార్చుకునే పరిస్థితి తెలంగాణ కాంగ్రెస్ నాయకులది, దేశ కాంగ్రెస్ నాయకులది. మున్ముందు కూడా తెలంగాణలో కాషాయ జెండా ఎగరబోయబోతున్నాం. మరి ఎక్కడ కూడా అవినీతి లేని పాలన ధ్యేయంగా మరి బీజేపీ ముందుకు సాగుతుంది. మోదీ గారి కల దేశం మొత్తం అవినీతి రహితమైన దేశంగా ఉండాలని మోదీ గారి కల, దానికి అనుకూలంగా ప్రతి ఒక్క కార్యకర్త అహర్నిశలు శ్రమిస్తున్నారు. మరి ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.